అందరికీ నమస్కారం. మొన్నటి రోజున రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మ గారి సారథ్యంలో ఆత్మకూరు మండలం తోపుదుర్తి గ్రామంలో రైతులకు నాణ్యమైన విద్యుత్తును అందజేయాలని చెప్పి సబ్స్టేషన్ నిర్మించి ఓపెనింగ్ పోతే మరి అది జీర్ణించుకోవాలన్నటువంటి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పరిటాల సునీతమ్మ గారి పైన, తెలుగుదేశం పార్టీ నాయకుల పైన మరి ఇష్టానుసారంగా మరి ఏం పొడిచినారు తోపుదుర్తికి అని చెప్పి మాట్లాడుతూ మాట్లాడడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో పరిటాల సునీతమ్మ గారు మంత్రిగా ఉండి రాప్తాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి సిమెంట్ రోడ్లు అయితేనేమి, తారు రోడ్లు అయితేనేమి వేయించినటువంటి ఘనత మరి పరిటాల సునీతమ్మ గారిది. మరి అదేవిధంగా పరిటాల రవీంద్ర మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సొంత ఖర్చులతో ప్రతి గ్రామానికి మరి ప్రజలకు త్రాగునీరు అందించాలని చెప్పి వాటర్ ప్లాంట్లు వేయించడం జరిగింది. మరీ ముఖ్యంగా హైలైట్లు అయితేనేమి నిర్మాణం చేపట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా రైతులందరూ కూడా ఆనందంతో ఉండాలా, ప్రతి రైతు లక్షాధికారి కావాలనే ఉద్దేశంతో మరి పేరూరు ప్రాజెక్టుకు దగ్గర దగ్గర నాలుగు వందల ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి ముప్పై శాతం పనులు పూర్తి చేసినటువంటి ఘనత మరి పరిటాల సునీతమ్మ గారిది. మరి రెండు వేల పంతొమ్మిదిలో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ ప్రాజెక్టును పూర్తి చేయకోకుండా రైతులను పొట్టన కొట్టే విధంగా మరి ఆ బడ్జెట్ను కూడా రద్దు చేసి ఏదో రాప్తాడు నియోజకవర్గంలో మూడు ప్రాజెక్టులు కడతానని చెప్పి మూడు ముక్కలాట ఆడి కనీసం ఒక్క మీటర్ గుంత కూడా తవ్వలేనటువంటి పాపాత్ముడు, అసమర్థుడు, ఒక దద్దమ్మ మరి ప్రకాష్ రెడ్డి అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు తోపుదుర్తి గ్రామంలోకి వెళ్ళాం. తోపుదుర్తి గ్రామంలో ఆ గ్రామ ప్రజలు ఒకటే చెప్తున్నారు, మా గ్రామంలో ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి ఎందుకు పుట్టాడా అని చెప్పి ఈరోజు మేము మేమే అవమానకరంగా అవమానకరంగా ఉందని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది ఆ గ్రామ ప్రజలు. మరి ఎందుకంటే తోపుదుర్తి గ్రామానికి మరి రిజర్వాయర్ తెస్తానని చెప్పి మరి రైతులు మబ్బ పెట్టి అక్కడ దగ్గర దగ్గర వేల ఎకరాలు మనం సేకరించి వాళ్ళకి ఆన్లైన్ కూడా తీసేయడం జరిగింది. ఈరోజు కనీసం వాళ్ళ భూములు సాగు చేసుకోవడానికి కూడా వీలు లేకోకుండా అక్కడ ప్రాజెక్టు కూడా కట్టుకోకుండా మన భూ కనీసం రెన్యువల్ చేసుకోవాలంటే కూడా ఆన్లైన్ తీసేపించినటువంటి పరిస్థితి మరి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారిది. అయ్యా ప్రకాష్ రెడ్డి, నువ్వు తోపుదుర్తి గ్రామంలో ఎందుకు రిజర్వాయర్ కట్టలేకపోయినావో మరి సమాధానం చెప్పాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేశాడా. మరి నువ్వా మరి పరిటాల సునీతమ్మ గారి పైన, పరిటాల కుటుంబం పైన విమర్శలు దిగుతాడావు, ఏదో దద్దమ్మ అంటాను అన్నారని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. ఎస్, నువ్వు నిజంగా చేతగాని దద్దమ్మవే నువ్వు. రెండు వేల పంతొమ్మిదిలో మరి నీ అధికారం వచ్చిన తర్వాత, నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత రాప్తాడు నియోజకవర్గానికి ఏం ఉద్ధరించావో సమాధానం చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నువ్వు నీ కుటుంబ సభ్యులు ఒక దొంగల ముఠాగా తయారయ్యి ఒక దొంగల ముఠాగా తయారయ్యి రాప్తాడు నియోజకవర్గంలో దోచుకోవడము, దోపిడీ పాలన దోపిడీ పాలన చేస్తూ ఒక దుర్మార్గమైన పాలన, ఒక రౌడీ పాలన చేసి కోట్ల రూపాయలు మరి దండుకోవడం తప్ప ఎక్కడైనా అభివృద్ధి చేసావా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తుండా. మరీ ముఖ్యంగా డ్వాక్రా మహిళలతో పాల డైరీ పేరుతో ఒక్కొక్క మహిళతో పదివేల రూపాయలు వసూలు చేసి మరి మూడు సంవత్సరాలు దాదాపు పది కోట్ల రూపాయలు వసూలు చేసి అక్రమంగా వ్యాపారాలు చేసి కోట్ల రూపాయలు సంపాదించుకున్న తర్వాత మూడు సంవత్సరాల తర్వాత అమ్మా డైరీ పేరుతో నిర్మించి మరి గ్రామాల్లో ఉన్నటువంటి పాడ రైతుల దగ్గర పాల సేకరణ చేసి కనీసం ఆ పాడ రైతులకు పాల బిల్లులు కూడా కట్టలేనటువంటి దుర్మార్గం నువ్వు కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాడా. ఆ పాడ రైతులు కూడా అందరూ కూడా మా పాల బిల్లు చెల్లించాలని చెప్పి మరి మీ ఇంటి దగ్గరికి రాలేదా? నిన్ను నిలదీయలేదా? మరి నువ్వా ఒక నాయకుడివి? మరి నువ్వా పరిటాల సునీతమ్మ గారిని విమర్శిస్తాడావు? మరీ ముఖ్యంగా నీ అధికారం వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న ఇండ్ల పేరుతో మరి హౌసింగ్ వాటిని కడతానని చెప్పి రాంక్రీట్ సంస్థ పేరుతో కాంట్రాక్ట్ పనులు తీసుకొని ఏ ఒక్క జిల్లాలో అయినా కూడా మరి జగనన్న ఇండ్లు పూర్తి చేసావా? స్వయంగా మీ ప్రభుత్వంలో గుంటూరు జిల్లా కలెక్టర్ గారే మరి రాంక్రీట్ సంస్థ ప్రభుత్వాన్ని మోసం చేసింది, అక్రమంగా ముందస్తుగా బిల్లులు చేసుకున్నారని చెప్పి ఆ రోజే ప్రకటన చేయడం జరిగింది. అది నిజం కాదా? మరి నీకెందుకు వేయాలి ఓట్లు? దగ్గర దగ్గర లక్ష మంది పైగా ఓట్లు వేయించుకొని వారి గుండెల మీద తన్నిన వాస్తవం కాదా? ఏం సాధించావని చెప్పి నీకు ఓట్లు వేశారో మాకు అర్థం కాలే. ఏం ఉద్ధరించావని చెప్పి నువ్వు ఎమ్మెల్యే అయినావు? మాట మాట్లాడితే కళ్ళు కనపడుకోకుండా మాట్లాడుతున్నావు మాటలు. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రాప్తాడు ఎమ్మెల్యేగా పరిటాల సునీతమ్మ గారు గెలిచిన తర్వాత నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి యాభై లక్షలు వెచ్చించి సిమెంట్ రోడ్లు వేసినటువంటి ఘనత మరి పరిటాల సునీతమ్మ గారిది. మరీ ముఖ్యంగా కళ్యాణదుర్గం రోడ్డు నుంచి తలపూరు గ్రామానికి తారు రోడ్డు వేసడం, పీ కొత్తపల్లి గ్రామానికి తారు రోడ్డు వేయించడం జరిగింది. నువ్వు నీ సొంత గ్రామానికి తారు రోడ్డు వేయించుకోవాలంటే అసమర్థుడు, దుర్మార్గుడు నువ్వు, ఒక దద్దమ్మ నువ్వు. ఇప్పుడు పరిటాల సునీతమ్మ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మూడు నెలలకే నీ గ్రామానికి రోడ్డు వేయించే వేయించే పరిస్థితి ఏర్పడింది. అతి దగ్గరలో కూడా రోడ్డు పూర్తి అయితే ఆ రోజు కూడా మేము రోడ్డు ఓపెనింగ్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాడా. ఏదో మాట్లాడతాడు పరిటాల సునీతమ్మ గారు ప్రతి మండలానికి కొంతమందిని దున్నపోతులు నిడిచి దేవ దేవర జరుపుకుంటానని చెప్తాడు. దున్నపోతులను కాదయ్యా, ప్రతి మండలానికి కొంతమంది నాయకులను అభివృద్ధి ఏ విధంగా చేసుకోవాలో ఆ మండలం మండలాలు రాప్తాడు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోనూ ప్రశాంత వాతావరణం కొల్పాల్చాలా, ప్రతి గ్రామం అభివృద్ధి కావాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులను పెడితే నువ్వు దున్నపోతులను పెట్టింది దేవర జరుపుకుంటామని చెప్తాడు. అదే దున్నపోతుల్లో నీ పైన వెనక్కి తిరిగితే ఆ దున్నపోతుల దెబ్బకు నువ్వు యా జిల్లాను వదిలే, అనంతపూర్ జిల్లా వదిలి యా జిల్లాలో యా రాష్ట్రంలో దూరుకోవాలో అర్థం చేసుకో ప్రకాష్ రెడ్డి. ఖబర్దార్, ఇలాంటి కారకూతలు కూయొద్దు. నువ్వు అధికారాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు నీ కింద ఉన్నటువంటి ఊర కుక్కలు కొన్ని ఉన్నాయి. పరిటాల కుటుంబం పైన, తెలుగుదేశం పార్టీ నాయకుల పైన రాప్తాడు నియోజకవర్గంలో ఎంతమందిని పైన అరాచకాలు చేశారో, ఎన్ని తప్పుడు ప్రచారాలు చేశారో, ఎంత నీచంగా సోషల్ మీడియాలో ప్రచారాలు చేశారో అన్నీ తెలుసు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ ఊరు కుక్కలు ఎక్కడ దాక్కున్నాయో నీకు అర్థం కావాలా? మేము అధికారంలో ఉన్నాం, మేమేమైనా చేస్తాం. కాకపోతే పరిటాల సునీతమ్మ గారు రాప్తాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలా, మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్ చెప్పింది కాబట్టి సొంత గ్రామం ప్రతి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకుడు మా గ్రామం అభివృద్ధి కావాలా అని చెప్పి కష్టపడి ముందుకు పోవడం జరుగుతుంది. నువ్వు కారకూతలు కూస్తాడావా? ఏ పరిటాల కుటుంబం ఊరుకోందనే మీ అన్న తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డిని మాట్లాడిన మాటలను వెనకేసుకొస్తాడు. తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డి ఒక ఊరు ఆంబోతలా మాట్లాడినాడు ఆ రోజు. గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి పైన చెప్పుకోలేనటువంటి మాటలు మాట్లాడినాడు. ఆ మాటలు మాట్లాడితే మీ అన్న మాట్లాడిన మాటలను వెనకేసుకొస్తాడు. నీకు అసలు సిగ్గుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాడా, హెచ్చరిస్తాడా. ఏదైనా నీకు చేతనైతే నీ ఎమ్మెల్యే పదవి ఉన్నప్పుడు అభివృద్ధి చెయ్యి, నువ్వు ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉన్నప్పుడు అభివృద్ధికి సహకరించు. అంతేగాని గ్రామాల్లో చిచ్చులు పెట్టి కులాల మధ్య గొడవలు పెట్టి కేసులు పెట్టిస్తే నీ ఎంట తిరుగుతారనే ఒక ఉద్దేశంతో ఇలాంటివి మాట్లాడడం పద్ధతి కాదు, ఖబర్దార్ అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తాడా. మరీ ముఖ్యంగా ఈరోజు హత్యా రాజకీయాలు అని చెప్పి ఏదో మాట్లాడుతాడు. మాట మాట్లాడితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, వచ్చిన వెంటనే రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మ గారి సారథ్యంలో కనసాగిల్లో హత్యా రాజకీయాల్లో చేస్తున్నారని చెప్పి ఏదో మాట్లాడుతాడు. గతం గుర్తు తెచ్చుకో ప్రకాష్ రెడ్డి. మీ అన్న రాజారెడ్డి ఏ కేసులో ఉన్నాడు, ఏ మర్డర్ కేసులో ఉన్నాడో అవి హత్యా రాజకీయం కదా. మీ అన్న చంద్రశేఖర్ రెడ్డి ఏ కేసులో ఉన్నాడో, ఏ కేసు నుంచి బయటకు వచ్చినాడో అవి హత్యా రాజకీయాలు కాదా? మరీ ముఖ్యంగా నువ్వే చెప్పుకుంటాడు, నీ కారులో ఉన్న నీ సొంత పార్టీ కార్యకర్తలు చెప్పుకుంటాడు, ఈ జిల్లాలో నాకంటే రౌడీ ఎవరన్నా ఉన్నారా అని. హైదరాబాద్లో జూబ్లీహిల్స్ కార్ బాంబు కేసులో ఇరవై ఆరు మంది చనిపోయిన కేసులో నేను ఒక ముద్దాయిని, ఇరవై ఆరు మంది చనిపోయినటువంటి దాంట్లో నేను ఒక ముద్దాయిని, నాకంటే రౌడీ ఉన్నాడని చెప్పి నీ కార్యకర్తల దగ్గర చెప్పుకుంటాడు. ఇవి హత్యా రాజకీయం కదా నువ్వు మాట్లాడుతున్నావు ఈరోజు. నన్ను ఏమంటారు హత్యా రాజకీయం కాక? మర్యాదకుంటే మర్యాద. రా పరిటాల కుటుంబం అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే పరిటాల కుటుంబం అని చెప్పి నినాదంతో ముందుకు పోతా అంటే నువ్వు ప్రకాష్ రెడ్డి అంటే తప్పుడు కూతురు, తప్పుడు కూతురు అంటే ప్రకాష్ రెడ్డి అనే నినాదంతో నువ్వు ముందుకు పోతాడావు. నీవు కానీ నీ మాటలు కానీ పరిటాల కుటుంబం కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ లెక్క చేసే ప్రసక్తి లేదు. మేము నిరంతరం ప్రజల్లో ఉంటాం, నిరంతరం ప్రజలకు సేవ చేస్తాం, అభివృద్ధి చేస్తాం, చెరువులకు సాగునీరు అందిస్తాం, త్రాగునీరు అందిస్తాం, రైతులను ఆదుకుంటాం, విద్యార్థులను ఆదుకుంటాం. అది మా ధ్యేయం, మా పరిటాల కుటుంబం ధ్యేయం, మా పార్టీ ధ్యేయం. మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరొక్కసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. నువ్వు మూడు సార్లు ఓడిపోయావు, నీకు ఒక మహిళతో మూడు సార్లు ఓడిపోయి నీకు సిగ్గు ఉందని చెప్పి ఈ సందర్భంగా నీకు తెలియజేస్తాడా. మూడు సార్లు ఓడిపోయినాననే జ్ఞానం లేదు నీకు. మాట మాట్లాడితే మహిళ అనేది కూడా చూడకోకుండా అగౌరవంగా మాట్లాడతావు. సో ఏం చదువుకున్నావు అంటున్నావు, నువ్వేం చదువుకున్నావు? నువ్వు చదువుకుంటే నీకు సంస్కారం ఉందా? సంస్కారం లేకుండా మాట్లాడితే ప్రకాష్ ఖబర్దార్ అని తెలియజేస్తుండా. నేను మా కార్యకర్తలు కాదు, నియోజకవర్గం ప్రజలను నిన్ను గుడ్డలు ఉడిసిస్తా, అన్ని రోజులు దగ్గరకు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాడు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మాట్లాడిన మాటలు చాలా తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆయన అభివృద్ధి చేయన చేయకుండా పరిటాల కుటుంబం దగ్గర ప్రెస్ మీట్లో ఒక్కటే కూర్చొని ఆయన మాట్లాడేది, అయ్యా ప్రకాష్ నీకు ఒకటే చెప్తున్నాం, చేతనైతే అభివృద్ధి చేసి చూపించగానే నీ చేతగాని మాటలు మాట్లాడుకుంటా జనాలను ఎంత రెచ్చగొట్టుకుంటా నువ్వు చేస్తే ఎవడు నిన్ను ఇక్కడ ఒప్పుకోలేదు. నీ నాయకులే నిన్ను విమర్శించే స్థాయిలోకి ఉన్నావు నువ్వు. పరిటాల సునీతమ్మ నీ గ్రామానికి ఏం చేసిందో నువ్వు లెక్క పెట్టుకోవయ్యా. ఏం చేసాము? ఆత్మకూరు మండలంలో ఎంతో మంది రైతులంతా కూడా పరిటాల సునీతమ్మ పరిటాల సునీతమ్మ రైతు బిడ్డ కాబట్టి రైతుల గురించి ఆలోచించే ఇలాంటి అభివృద్ధి పనులు మాకి ఎంత ఎంతమంది రైతులు బోర్లు కాలిపోయి వాళ్ళు ఇబ్బందులు పడతా అంటే వోల్టేజ్ ప్రాబ్లం ఉంటే అలాంటి దాన్ని నువ్వు చేతకాకుండా చేయలేని పని పరిటాల సునీతమ్మ చేసిందని నీకు సిగ్గుగా ఉంది. నువ్వు గ్రామాల్లోకి ఏ మగం పెట్టుకోవాలి పోవాలని చెప్పి నీకు ఇదంతా బాధతో ఏదో ఒకటి నేను వాళ్ళు అంటే పేపర్కి ఎక్కుతానని చెప్పి నువ్వు పని చేయకోకుండా ఉత్తు మాటలు మాట్లాడుకుంటా నీ అబద్ధాల కూతులు మీ నాయకులు నమ్మలేదు, మేము ఎట్లా నమ్ముతామని నీ మనసులో నువ్వేమనుకుంటున్నావు ప్రకాష్? నీకు ఒకటే చెప్తున్నాం, పరిటాల కుటుంబం మీద మాట్లాడేటప్పుడు నోర అదుపులో పెట్టుకోవాలా. నీ కుటుంబానికి కానీ నీ నాయకులకు కానీ నేను ఒక్కటే హెచ్చరించేది ఏమనుకుంటావు, పరిటాల కుటుంబం అంటే జనాల్లో ఉంటే అభిమానాలు ఎంత వేల మంది కోట్ల మంది అభిమానం ఉండి అంత సంపాదించుకోండి. ఊరికి ఆశామాసిగా పేరు రావాలంటే అది రాదు. నీకు ఐదు సంవత్సరాలు అభివృద్ధి చేయనిస్తే ఏం చేస్తేవి? నీ అమ్మ డైరీ తప్ప నువ్వు అభివృద్ధి రైతులకు ఏమన్నా చేసినావా? పోనీ ఒక నాయకునికి ఏమన్నా చేసావా? నీవు సొంతం నీ నీ సంపాదన కోసమే జాకి పరిశ్రమని తరిమి కొట్టి నీ అమ్మ డైరీని అభివృద్ధి చేసుకుంటే నీకు సిగ్గు అనిపించలేదా? అమ్మ డైరీకి ఎంతో మంది రైతన్నులు పాలు పోస్తే వాళ్ళు బిల్లు ఎగరగొట్టితే నీకు సిగ్గు అనిపించలేదా? ఇలాంటి దాని గురించి మాట్లాడతావు నువ్వు. నీకు తప్పుడు నేర్పి తప్పుడు అలవాటు ఉండి తప్పుడు ప్రసారాలు చేసుకుంటా తిరిగేటప్పుడు నువ్వెక్కడ ఎమ్మెల్యే అయినావని మీ నాయకులు అంటుంటే మా దగ్గర వచ్చి నీకు సిగ్గు అనిపించలేదా? జనాల్లోకి ఏ ముఖం పెట్టుకొని వస్తావో నీకు సిగ్గు అని ఓటు అడిగి రెండు వేల ఇరవై తొమ్మిది నువ్వు దేవరపోతులు అంటున్నావా? నీవు రెండు వేల పంతొమ్మిదిలోనే ఇదే మాట చెప్పితే మేము ఎగరేసి నరకతాం మా ప్రభుత్వం వస్తే. ఏమి నరకతావయ్యా నీ ప్రభుత్వం వస్తే? నీతో ఏంది కాదు, నీ మాటలన్నీ ఉత్త మాటలే, అబద్ధాలు కూతులు అని చెప్పి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. నువ్వు జాగ్రత్తగా ఉండాలి, తీవ్రంగా ఖండిస్తానని ప్రకాష్.
అందరికీ నమస్కారం. మొన్నటి రోజున తోపుదుర్తి గ్రామంలో అభివృద్ధి పనుల్లో ప్రారంభోత్సవానికి వెళ్ళినందుకు సంతోషించాల్సింది పోయి నా భవిష్యత్ అంతా నాశనమైందని మాజీ ఎమ్మెల్యే అయినటువంటి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పరిటాల సునీతమ్మపై దుమ్మ ఏర్పోసుకుంటున్నాడు. ఇది నీ నీచ సంస్కృతికి నిదర్శనము. ప్రతిసారి అభివృద్ధి చేయకోకుండా రౌడీయిజం చేస్తూ మీ అన్నదమ్ములంతా డబ్బులు దోసుకొని లూటీ చేసుకునేది కాక అభివృద్ధి చేస్తుంటే పరిటాల కుటుంబం పైన విమర్శించడం తగదు. ప్రకాష్ రెడ్డి, నీకు ఛాలెంజ్ చేస్తున్నావు, నువ్వు ఎక్కడికి వస్తావో అక్కడ రా. అభివృద్ధి ఎంత చేశావనేది ఇప్పుడు చెప్తాను, అది కూడా నువ్వేం చేసావో నిరూపించుకోవాల్సిందిగా కోరుతున్నాం. రెండు వేల పద్నాలుగులో పరిటాల సునీతమ్మ రాప్తాడు ఎమ్మెల్యే మంత్రి పదవి చేపట్టాక ఒక తోపుదుర్తి గ్రామంలోనే కోటి ఇరవై లక్షలు సిమెంట్ రోడ్లు వేసినాం. మరియు చెరువులకి పోయే రైతుల పొలాలకి నలభై లక్షలతో మట్టి రోడ్డు వేసాం. మరియు రెండు వేల ఇరవై నాలుగులో అధికారం చేపట్టాక అరవై ఐదు లక్షలతో సిమెంట్ రోడ్లు వేసినాం. నువ్వు ఏదో శాంక్షన్ చేపించి పెండింగ్ ఉండేదాన్ని మరియు విద్యుత్ శాఖ మంత్రితో మాట్లాడి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో విద్యుత్ సబ్స్టేషన్ని శాంక్షన్ చేపించి భూమి పూజ చేసింది మేమే, దాన్ని ప్రారంభం చేసింది కూడా మేమే. సిగ్గు లేకుండా నేను తెచ్చినా నేను తెచ్చినా కారు కూతురు కూస్తున్నావు. ఖబర్దార్ ప్రకాష్ రెడ్డి, నిన్ను ఎవరు ఓర్చుకోరు, బట్టలు ఊడి తీసి కొడతాం, జాగ్రత్త, అబద్ధాలు కూతురు కూయొద్దు. టీడీపీ కార్యకర్తలు ఆంబోతులు దున్నపోతులు అని కూస్తావా? సిగ్గుందా నీకు? మీ పార్టీ వైఎస్ఆర్ పార్టీని రపరప అనుకుంటా అది ఇదని ప్రజల్లో భయాందోళన సృష్టిస్తున్నావు. నీకు సిగ్గుందా? మీ పార్టీకి ప్రజల్లో ఉనికి అనేది పోయింది, ఇంక భవిష్యత్తులో ఉండదు. ఇప్పుడు మీ బంగాళాఖాతంలోకే తొక్కేదే. అభివృద్ధి గురించి మాట్లాడినావు కాబట్టి పరిటాల సునీతమ్మ ఏం అభివృద్ధి చేసింది చెప్పాం, నువ్వేం అభివృద్ధి చేసావు? పంపనూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళో వచ్చి సిద్ధంగా ఉండు, ప్రమాణం చేద్దాం, మేము ఏమేం పనులు చేసాం చూపిస్తాం నీ సొంత గ్రామంలో, నువ్వు కూడా వచ్చి నువ్వేం చేసావో నిరూపించుకో. అప్పట్లో మంత్రిగా ఉన్నప్పుడు పేరూరు కాలువకు ఎనిమిది వందల ఐదు కోట్లు నిధులు తీసుకొని వస్తే జీర్ణించుకోలేని నువ్వు భవిష్యత్తు ఉండదని కోర్టుకు వెళ్ళి రైతులతో కోర్టుకు వేపించి అవి చేసి మరీ గవర్నమెంట్ వచ్చాక నువ్వు మళ్ళా అవి పుట్టకన్నము అవి లేకుండా తోపుదత్తి అవి వంటివి అవి ఏంది చేయలేకపోతే నీకు సిగ్గు లేదా? పరిటాల సునీతమ్మ తెచ్చిన దాన్ని మేము మీ ముఖ్యమంత్రితో ఆపొద్దు వర్చువల్గా చేయించినప్పుడు ఆ రోజు సిగ్గు లేదా నీకు? ఆ రోజు మరి పరిటాల సునీతమ్మ తెచ్చిన దాన్ని మీరెందుకు ప్ర వర్చువల్గా భూమి పూజ చేశారు? ఒకసారి గుర్తు తెచ్చుకో ప్రకాష్ రెడ్డి. మరియు మీ ఊర్లో రెండు చెరువులు కూడా నీరు ఇచ్చిన ఘనత పరిటాల సునీతమ్మదే. నువ్వేం చేయలేదు మీ ఊరికే. మీ ఊర్లో నువ్వు చేసింది ఏమంటే బీసీలను అనుగుదొక్కి వాళ్ళు బ జైలుకు పోతారు, జైలు నుంచి బయటకు వచ్చే లోపల మళ్ళా కేసులు పెట్టి నరకహింస చేసినావు తప్ప అభివృద్ధి చేసింది ఏం లేదు తోపుదత్తికి. ఒకసారి గుర్తు పెట్టుకుని ఏదన్నా మాట్లాడేటప్పుడు పరిటాల కుటుంబాన్ని విమర్శించే అర్హత నీకు లేదు, నీ కార్యకర్తలకు కూడా లేదు. భవిష్యత్తు అనేది నీకు ఇంకా తొక్కి పడేసినట్లే గుర్తుపెట్టుకో.